Good evening, welcome to JET News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. స్వగ్రామానికి మావోయిస్ట్ హిడ్మా మృతదేహం. ఛత్తీస్గఢ్లోని పువర్తిలో విషాద ఛాయలు. రాజమౌళి సినిమాలను బహిష్కరించండి, ఎమ్మెల్యే రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు. మోసపూరిత సంస్థలకు విరాళాలు ఇవ్వొద్దు, భక్తులకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు విజ్ఞప్తి. మట్టిపై నాణ్యత లేని బీటీ రోడ్లు, కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తుల డిమాండ్. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మృతదేహం ఛత్తీస్గఢ్లోని ఆయన స్వగ్రామమైన పూవర్తికి చేరుకుంది. హిడ్మా తల్లి మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు మృతదేహం వద్దకు భారీగా చేరుకున్నారు. ఓ వ్యాన్లో నుంచి మృతదేహాన్ని కిందకు దించారు. స్థానికులు మృతదేహానికి ముట్టుకొని మొక్కుతున్నట్టుగా ఓ వీడియోలో కనిపించింది. పూవర్తి గ్రామం మొత్తం హిడ్మా ఇంటి దగ్గరికే చేరుకుంది. మహిళలంతా బోరున విలపిస్తూ ఉన్నారు. లొంగిపో అని చెప్పాం కదా బాబు అంటూ ఏడుస్తున్నారు. మంగళవారం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా దళాలు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఇందులో 6 మృతి చెందారు. హిడ్మాతో పాటుగా ఆయన భార్య రాజీ కూడా చనిపోయారు. పోస్ట్ మార్టం ప్రక్రియలో కాస్త జాప్యం జరిగింది. మంగళవారం ఉదయం చనిపోగా బుధవారం రాత్రి వరకు హిడ్మా మృతదేహానికి రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో పోస్ట్ మార్టం చేశారు.
హిడ్మా ఉన్నాడనే ధైర్యంతో పూవర్తి గ్రామం మావోయిస్టు పార్టీకి రాజధానిలా ఉండేదని పలువురు చెబుతున్నారు. కానీ ఇప్పుడు హిడ్మా ఎన్కౌంటర్తో పార్టీకి కోలుకోలేని దెబ్బ పడింది. 1981లో సుక్మాలో పూవర్తి గ్రామంలో జన్మించిన Hidma people's liberation guerrilla army బెటాలియన్కు నాయకత్వం వహించారు. సిపిఐ మావోయిస్టు సెంట్రల్ కమిటీలో అతిపిన్న వయస్కుడైన సభ్యుడయ్యారు. బస్తర్ ప్రాంతం నుండి కేంద్ర కమిటీలో ఉన్న ఏకైక గిరిజన సభ్యుడు ఆయన. మురియా తెగకు చెందిన హిడ్మాకు హిందీ, తెలుగు, గోండి, బెంగాలీ, కోయా భాషతో పాటుగా మరికొన్నింటిలో ప్రావీణ్యముంది. దండకారణ్యంలో హిడ్మాకు చాలా పట్టు ఉంది. పార్టీ శ్రేణులను ముందు ఉండి నడిపించేవారు. హిడ్మా ప్లాన్ వేస్తే పక్కాగా జరుగుతుందనే పేరుంది. గెరిల్లా దాడులు చేయడంలో దిట్ట. భారీ దాడులకు వ్యూహం వేయాలంటే హిడ్మా అక్కడ ఉండేవాడట. ఈ క్రమంలోనే మిలిటరీ దాడులకు మారు పేరైన PLGAలో 1వ బెటాలియన్కు హిడ్మా సారథ్యం వహించారు. 7వ తరగతి వరకే హిడ్మా చదువుకున్నారు. 17 ఏళ్ల వయసులో మావోయిస్టు పార్టీలో చేరారు. Maoist party people's liberation guerrilla army PLGA 1వ బెటాలియన్కు కమాండర్గా, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీలో సభ్యుడు లాంటి కీలక బాధ్యతలు హిడ్మా చేతిలో ఉండేవి. మావోయిస్టుల టాక్టికల్ కౌంటర్ అఫెన్సివ్ క్యాంపెయిన్ కూడా హిడ్మా నేతృత్వంలోనే దాడులు చేసేది. ఇప్పుడు హిడ్మా మరణంతో పూవర్తి గ్రామంతో పాటుగా చుట్టుపక్కల గ్రామంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి.
हाँ, मैं अभी आपको डाल दे रहा हूँ। हाँ।
सरपंच आप ही हो क्या? आप लोग वहाँ से लेके आ गए हो, अभी क्या बोल रहे हैं?
మరో BreakingNews చూస్తున్నాం. భక్తులను తప్పుదోవ పట్టించి విరాళాలు సేకరిస్తున్న కొన్ని సంస్థల పట్ల అప్రమత్తంగా ఉండాలని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు విజ్ఞప్తి చేశారు. Global Hindu Heritage Foundation, Save Temples dot Organisation వంటి సంస్థలు మోసపూరిత చర్యలకు పాల్పడుతున్నాయని ఆయన ఆరోపించారు. ఈ సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తూ భక్తుల మనోభావాలతో ఆడుకుంటూ విరాళాలు వసూలు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని నాయుడు పేర్కొన్నారు. ఈ నెల 29న తిరుమల, తిరుపతి, తిరుచానూరు ప్రాంతాలను పుణ్యక్షేత్రాలుగా ప్రకటించేందుకు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఈ సంస్థలు ప్రచారం చేస్తున్నాయని, ఇది పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. ఇలాంటి అనుమానాస్పద సంస్థలు చేసే ప్రచారాలను నమ్మవద్దని, వారి వలలో పడి విరాళాలు ఇచ్చి మోసపోవద్దని భక్తులకు ఆయన సూచించారు. భక్తులు అప్రమత్తంగా ఉండి ఇలాంటి మోసపూరిత చర్యలను తిప్పికొట్టాలని టీటీడీ చైర్మన్ కోరారు. రైట్ BreakingNews చూస్తున్నాం. ప్రముఖ సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. ఓ కార్యక్రమంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసిన రాజమౌళిని జైల్లో పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మేరకు రాజాసింగ్ ఓ వీడియోను విడుదల చేశారు. దేవుళ్లపై నమ్మకం లేనప్పుడు వారి పేరుతో సినిమాలు తీసి కోట్లాది రూపాయలు ఎందుకు సంపాదిస్తూ ఉన్నారని రాజమౌళిని నిలదీశారు. ప్రభాస్తో బాహుబలి సినిమా తీసి అందులో శివలింగాన్ని ఎత్తించి కోట్లు సంపాదించుకొని ఇప్పుడు హిందూ దేవుళ్లపై నమ్మకం లేదని మాట్లాడటం సరికాదన్నారు. హిందూ ధర్మంపై అభిమానం లేని రాజమౌళి సినిమాలను హిందువులంతా బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
వారణాసి సినిమా ప్రచారం కోసమే ఇలా మాట్లాడారా లేక నిజంగానే నాస్తికుల అనే విషయంపై రాజమౌళి స్పష్టత ఇవ్వాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు. రాజమౌళి హిందూ దేవులను కించపరచడం ఇది మొదటిసారి కాదని, గతంలో రాముడు, కృష్ణుడిపై కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు. ఇలాంటి దర్శకుడిపై హిందువులు ఫిర్యాదు చేయాలని ఆయన కోరారు.
రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండ్రు. ఎందుకు రాబోయ్, విశ్వాసం నీకు లేదు, కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు వారణాసి, దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు. అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి ఫాల్టు డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్ తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు. మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసులు అంటే ఉంటే కదా, 16,000 దాసులు కాదు లవర్ అని ఈ విధంగా ఆయన గతంలో కూడా కామెంట్ చేసిండు. మళ్ళా నాకు రాముడి పైన విశ్వాసం లేదు, రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు. ఇప్పుడు హనుమంతు పైన కామెంట్ చేసిండు. నా హిందువులారకి ఒక నివేదిక చేస్తున్నా, ఇట్లాంటి ఫాల్తూ డైరెక్టర్ ఫాల్తూ ప్రొడ్యూసర్ పైన కంప్లైంట్ ఇవ్వండి. ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పడేస్తే అర్థమవుతుంది, హిందూ దేవుళ్ళ పైన కామెంట్ చేస్తే అసలు ఏమైతుంది నా గతి అని ఈయనకి అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ఫాల్తూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసిన మూవీ ఎవరు కూడా చూడకండి. మనం చూస్తాం, కోట్లు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈయనకి సంపాదిస్తాం. అందుకోసం ఈ నాస్తికుడు మన ధర్మం పైన ఏ నోరుకొస్తే అది కామెంట్ చేస్తుండ్రు. అందుకోసం మన హిందువులకి కొద్దిగా అర్థం కావాలి, మన ధర్మం పైన, మన దేశం పైన, మన సమాజం పైన ఎవరైనా తప్పుగా కామెంట్
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి చిత్తూరు జిల్లా కుప్పంలో రెండవ రోజు పర్యటనలో భాగంగా కడపల్లి వద్ద వారి నివాసంలో ప్రజల ఫిర్యాదులు స్వీకరించారు. డీకేపల్లి చెరువు వద్దకు విచ్చేసిన నారా భువనేశ్వరికి మహిళలు, టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. డీకేపల్లి వద్ద కృష్ణా జలాలకు జలహారతి ఇచ్చిన భువనేశ్వరి మొదటగా గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీశైలం నుంచి కృష్ణా జలాలు కుప్పంలో చూడటం జన్మలో మర్చిపోలేని అనుభూతి. కృష్ణమ్మకు చీర సారె అందించడం పూర్వజన్మ సుకృతమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో తరలివచ్చిన మహిళలతో కలిసి కొత్త ఎన్టీఆర్ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కస్తూరక్క, కస్తూరక్క, ఏమ్మా అట్లా పదండి, ఇట్లా వస్తారంటే మాకు తీసేకాయలు వీడియోలో.
రెడ్ బిగ్ BreakingNews చూస్తున్నాం. ప్రభుత్వ సొమ్ము కదా అంటూ కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా రోడ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. 4 కాలాల పాటు పదిలంగా ఉండవలసిన రోడ్లు 10 రోజులు కూడా ఉండకపోవడం ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యానికి, కాంట్రాక్టర్ల దోపిడీకి అద్దం పడుతుంది.
బారా ఇట్లా ఇట్లా ఇట్లా.
మహబూబ్ నగర్ జడ్చర్ల నియోజకవర్గం బాలనగర్ మండలం బోడగుట్ట తండా గ్రామం పెద్దరేవల్లి నుంచి దేవునిగుట్ట తండా వరకు కిలోమీటర్ మేర R&B అధికారులు బీటీ రోడ్డు వేశారు.
సదరు కాంట్రాక్టు దక్కించుకున్న కాంట్రాక్టర్ కనీస ప్రమాణాలు పట్టించుకోకుండా మట్టిపై కేవలం డాంబర్ వేయడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనతి కాలంలోనే రోడ్లు మరమ్మతులకు గురవుతూ ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అవుతుందని రోడ్డు వేసిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఎవరు వస్తారు బారా? ఇట్లా ఇట్లా ఇట్లా.
पूरा निकल जाता।
अरे रे रे रे, वरना जी
మీకు సార్ మీకు.
ఏమయ్యా పారా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని ప్రజలకు ముఖం చూపించలేక ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీ నాయకులపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆరోపించారు. రాష్ట్రంలో కక్షపూరిత రాజకీయాలు జరుగుతూ ఉన్నాయని, అందులో నంబర్ 1 బాధితురాల్ని తాడేనని పేర్కొన్నారు. చట్టం న్యాయం మీద మాకు నమ్మకం ఉంది అని తెలిపారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిస్థితిని ఉటంకిస్తూ పైన పటారం లోన లోటారం అన్న చందంగా ఉందని విమర్శించారు. ఈ నియోజకవర్గాన్ని దేశంలోనే రిచ్ నియోజకవర్గం అంటారని, ఇక్కడ పెద్ద పెద్ద బంగ్లాలు, విల్లాలు, కంపెనీలు, ధనవంతులు ఉన్నప్పటికీ దీపం కిందనే నీడ ఉన్నట్లు ఇక్కడే పేద బస్తీలు కూడా ఉన్నాయని, వారిని పట్టించుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదన్నారు. ఫ్రీ కరెంట్, గ్యాస్, మహిళలకు 2500 రూపాయలు, 6 గ్యారంటీలు వంటి హామీలు ఇచ్చిన వాటిని పట్టించుకోవడం లేదని, అమలు చేయడం ప్రభుత్వానికి సాధ్యం కావడం లేదన్నారు. ఈ బస్తీ వాసులకు తెలంగాణ జాగృతి అండగా ఉంటుందని, వారి సమస్యలు పరిష్కారమయ్యే వరకు వారి కోసం పనిచేస్తామని కవిత హామీ ఇచ్చారు.
ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ 1, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ 2, 3, 4. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు.
కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ప్రాంగణంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 29వ బ్లడ్ క్యాంపును మంచు మనోజ్ ప్రారంభించారు. స్వయంగా తలసేమియా బాధితుల కోసం మంచు మనోజ్ రక్తదానం చేశారు. తలసేమియా పిల్లలకు ప్రత్యేక కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తలసేమియా వల్ల ఎంతో మంది పిల్లలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఆ పిల్లలను చూస్తే మనసు బరువెక్కుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మోక్షజ్ఞ ఆర్గనైజేషన్, ఎన్టీఆర్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ మెడికల్ క్యాంపులకు నేను సంపూర్ణ మద్దతిస్తున్నానని తెలిపారు. నన్ను అభిమానించే వారంతా తలసేమియా బాధితులకు అండగా నిలవాలని కోరారు.
మా అన్నయ్య నటసింహ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళు నిజంగా ఈరోజు వచ్చి ఇలాగ ఒక బ్లడ్ బ్యాంకు, ఒక బ్లడ్ క్యాంపు ఇలా స్టార్ట్ చేసి తలసేమియా పేషెంట్స్ కోసం చేస్తున్నారంటే రియల్గా హ్యాట్స్ ఆఫ్ అన్న, పేరు పేరున గాడ్ బ్లెస్ you అన్న. అందుకే నిజంగా ఇలాంటి కార్యక్రమాలు మీలాంటి వాళ్ళు బాలయ్య అన్న వెనకాల ఉండి చేస్తున్నందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా జై బాలయ్య అని అంటారు. అండ్ తమ్ముడు మోక్షజ్ఞ పేరు మీద మీరు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నారు. బాబుకి, మీకు, ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబాలకి, మీ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అండ్ ఈరోజు పిల్లల్ని చూశాక మా వైఫ్ చెప్పినట్టు చాలా బరువుగా ఉంది మనసు. అంత చిన్నారి వయసులో, ఆడుకునే వయసులో, ఫ్రీగా తిరిగే వయసులో, ఏమీ తెలియని వయసులో ఒక పెద్దలు తప్పని చెప్పను, అంటే నాకు కూడా దీని గురించి తెలియదు. ఈరోజు వచ్చి అవేర్నెస్ తెలిస్తే కానీ మొన్న వచ్చి అన్న చెప్తే ఇది జరుగుతుంది, ఎస్పెషల్లీ రాయలసీమలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ తలసేమియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ దీనికి చాలా బ్లడ్ అవసరం ఉంది అని చెప్తూ ఉంటే అప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసాం, తెలుసుకొని చాలా బాధ వేసింది అనమాట. అండ్ చిన్న పిల్లలు 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఇవ్వడం అంటే అది మాటలు కాదు. అండ్ ఎంతోమంది పిల్లలకి బ్లడ్ అందక కాలం చెందుతున్నారు.
అలాగే కొంచెం మనసు కూడా భారంగా ఉంది. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు Basavatarakam cancer institute and hospital, అలాగే Mokshagna organisation and red cross కర్నూల్కి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మా చేతుల మీద జరపడము నిజంగా అంటే ఇది ఒక బాధ్యత మా అందరి మీద ఉంది. అలాగే చిన్నపిల్లల్ని చూసినప్పుడు నిజంగా అంటే ఇందాక నా మనసు చాలా భారంగా అనిపించింది. ఇంత చిన్న వయసులో తెలిసి తెలియక వచ్చిన ఒక జెనెటిక్ డిసార్డర్ ఇది. ఇది మనందరం కూడా 10 మందికి తెలియచేయాలి. ఇది ఒక జెనెటిక్ డిసార్డర్, దానివల్ల రక్తం ఎవ్రీ రెండు వారాలకు ఒకసారి తగ్గుతూ ఉంటుంది. ప్రతి మనిషికి తలసీమియా అనే ఒక డిసార్డర్ రావడం వల్ల జీవితకాలం మేబీ ఒక 250 నుంచి 300 యూనిట్స్ వరకు రక్తం అవసరప.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య అన్నారు.
వరంగల్ నగరంలోని రామ్కీ ఎంక్లేవ్లోని కార్పొరేటర్ గుండేటి నరేంద్ర కుమార్ ఇంట్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో స్పష్టంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని అన్నారని, ఆయన ఆదేశాలతో రాష్ట్ర అసెంబ్లీ శాసన మండలిలో 42% బీసీ రిజర్వేషన్ కల్పించాలని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపామని, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేక బీసీలకు 42% రాకుండా అడ్డుకుందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడాలని అన్ని రాజకీయ పార్టీల నాయకుల అభిప్రాయం కాంగ్రెస్ ప్రభుత్వం సేకరించిందని, అయినా కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి కనబడటం లేదని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య అన్నారు.
42% రిజర్వేషన్, బీసీల ఐక్యత రేవంత్ రెడ్డి గారి
అన్ని రంగాల్లో చైతన్యపరచాలంటే చట్టపరంగా వాళ్ళకు రిజర్వేషన్ కల్పిస్తేనే వాళ్ళకు న్యాయం జరుగుతుందనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ చేసిన కార్యక్రమం. అదృష్టవశాత్తు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నాయకుడు రాహుల్ గాంధీ చెప్పింది మాటలు కాకుండా చేతులు చేయాలని ఒక అడుగు ముందుకేసి శాసనసభలో, శాసన మండలిలో డిబేట్ పెట్టి దీని మీద అన్ని రాజకీయ పార్టీల సలహాలు సూచనలు తీసుకొని వివిధ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంఘాలు, బీసీ సంఘాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా అన్ని రకాల సంఘాలు కూడా పెద్ద ఎత్తున వార్తను కూడా సమాలోచన పెట్టి చట్టపరంగా రావాలంటే ఏదో ఓవరాల్గా నీటి మాటలు కాకుండా శాసనసభలో డిబేట్ పెట్టి తీర్మానం చేయడం ఏకంగా. అదేవిధంగా మండలిలో కూడా నేను కూడా మండలి సభ్యునిగా ఉన్నాను కనుక మా మండలి కూడా డిబేట్ స్టార్ట్ ఒక డే అంతా. అందులో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా అందులో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ, సిపిఐ కానీ, అట్లనే ఎంఐ పార్టీ కానీ, జనతా పార్టీ అన్ని రాజకీయ బీజేపీ అన్ని పార్టీలు ఉన్నాయి.
గారికి తెలిసింది. దాని అదే పరంపర లోపల రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో 18% 2018లో రాష్ట్ర ప్రభుత్వం ఏదో పంచాయతీరాజ్, గత ప్రభుత్వం ఏదైతే పంచాయతీరాజ్.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం జలాల్ బాబా నగర్, భూపాల్ నగర్ బస్తీవాసులతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సమావేశమయ్యారు. ఇంటి స్థలాలకు పట్టాలు సహా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జనం బాటలో భాగంగా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పరిష్కారం కాని సమస్యలు ఉన్న చోటికి వెళ్తున్నామని, వాటిని ప్రభుత్వాల దృష్టికి తెచ్చి ఆ సమస్యల పరిష్కారానికి సర్కార్పై ఒత్తిడి తెస్తామన్నారు. ఇక్కడ 45 ఏళ్లుగా 25 ఎకరాల్లో 2000 కుటుంబాల వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉంటున్నారని, అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినా పట్టాలిస్తామని చెప్పినప్పటికీ ఆ పని జరగలేదని అన్నారు. ఈ సమస్య పరిష్కారానికి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని పార్టీల వాళ్ళు మద్దతు తెలిపినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా పని మాత్రం జరగలేదని విమర్శించారు. ఇక్కడ ప్రజల సమస్య తీరాలంటే ఎవరో ఒకరు చొరవ తీసుకోవాలి, జాగృతి ఆ పని చేస్తుందన్నారు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఉన్న రోడ్లు అధ్యయన స్థితిలో ఉన్నాయని వైసీపీ నాయకులు విమర్శించారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని జాకీర్పై విమర్శించారు. మంచి ప్రభుత్వం అని ప్రకటనలకే పరిమితం తప్ప ఆచరణలో మాత్రం శూన్యంగా ఉందని విమర్శించారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి తిరువూరు నియోజకవర్గంలో 4 మండలాల్లో ఉన్న అధ్వానమైన రోడ్లను వేయించాలని తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
చూస్తుంటేనే మనకి ఎంత బాధాకరంగా ఉన్నాయంటే, దాంట్లో ఒక అంబులెన్స్ వెళ్ళి ఒక మహిళని, గర్భవతి మహిళని తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు. అంత దారుణంగా ఉంది. 18 నెలలు పూర్తి చేసుకుని 19 నెలలు కావచ్చునా కూడా ఈ రోజు వరకు మన ఎన్టీఆర్ జిల్లా ఎంపీ గారైనా కేశినేని శ్రీనివాస్ చిన్ని గారైనా సరే, మన తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారైనా సరే, అసలు దీని గురించి ఆలోచిస్తున్నారో లేదో, మాకు మొద్దు నిద్రపోతున్నారో మాకు తెలియదు. కానీ ప్రజలు సమస్య రహదారి అనేది బాగుంటే ఎంత బాగుంటుందో అనేది అందరికీ తెలుసు. కానీ మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము వచ్చిన తర్వాత రోడ్లు వేసేస్తాం, ఇది చేసేస్తామని చెప్పారు. గత సంక్రాంతి 2020 సంక్రాంతికి మేము రోడ్లు వేసేస్తున్నామని చెప్పారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు దాకా ఒక్క తిరువూరు నియోజకవర్గంలో సరే ఒక గుప్పటి మట్టి అయినా సరే రోడ్ల మీద వేసారా? ఎంతవరకు మీరు చూస్తుంది ఏంటి? ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారు తిరువూరు నియోజకవర్గంలో, రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి, ఏం చేస్తుంది మన ప్రభుత్వం? ప్రభుత్వం కళ్ళు మూసుకుని ఉందా? ప్రభుత్వం ఏ విధంగా ఆలోచించుకోవాలా? పరిస్థితులు మీకు గమనిస్తూనే ఉన్నారు, ఎంపీ గారు చూస్తూనే ఉన్నారు, ఎంపీ గారు వస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి. ఏదైనా ఒక బస్సు వెళ్ళి రోడ్డు మామూలుగా ఏదైనా ఊరు వెళ్ళి ప్రజలను ఎక్కించుకున్నట్టు ఏ గోతులో దిగబడిద్దో కూడా తెలియని పరిస్థితులు మన తిరువూరు నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి. రోడ్లు అధ్వానంగా అంత దారుణంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా గోతులు, ఎక్కడ చూసినా ఇదే కనపడుతుంది తప్ప మీరేదో మేము చించేస్తాం, మేము పొడిచేస్తాం, మేము చంద్రబాబు నాయుడు గారు చేసేస్తానన్నారు కదా. ఇప్పుడు వచ్చి 18 నెలలు 19 నెలలు అయినా కూడా వచ్చి దోసెడు మామూలుగా గుట్టెడు మట్టి తీసుకెళ్ళి గోతులో వేసారా మీరందరూ? వేయలేదు కదా. ఎంతవరకు ఒక మాట చెప్తున్నాను, పబ్లిసిటీ చేసుకుంటున్నారు మీరు. ఎంతవరకు మా నాయకుడు అది చేశాడు ఇది చేశాడు అని చెప్పేసి పాలాభిషేకములు చేసుకోవడం తప్ప మీరు చేసింది ఏంటి?
3 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని ఆరోపిస్తూ నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగులు హైదరాబాద్లోని ఎన్హెచ్ఎం డైరెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించారు. వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాగా నేషనల్ హెల్త్ మిషన్ స్కీమ్లో 78 క్యాడర్లో పనిచేస్తున్న 17,541 మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 3 నెలలుగా జీతాలు రాకపోవడంతో అవస్థలు పడుతూ ఉన్నారు.
వీరంతా పల్లె దవాఖానా, యూపీహెచ్సిలో వైద్యులుగా, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, స్టాఫ్ నర్సులు, సెకండ్ ఏఎన్ఎం, కాంటింజెంట్ వర్కర్లుగా విధులు నిర్వహిస్తున్నారు. పక్క రాష్ట్రాల ప్రభుత్వాలు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి జీతాలు పెంచితే తెలంగాణలో మాత్రం జీతాలు ఇవ్వలేకపోతున్నారంటూ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.